ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఈరోజు దేవుని వాగ్దానము చూసుకున్నట్లయితే యిర్మీయా పదిహేడు ఏడవ వచనంలో, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును అన్నటువంటి దేవుని వాగ్దానము ఈరోజు మనతో మాట్లాడుతున్నది. ఈ వాగ్దానం మన పట్ల నెరవేర్చునుగాక. ఆమెన్. ఈరోజు వాగ్దానం మనం పరిశీలించినట్లయితే యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు. అవును దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవునిని నమ్ముకుంటారో, ఎవరైతే దేవుని మాటలకు దేవుని ఆజ్ఞలకు లోబడతారో వారు ధన్యులని బైబిల్ గ్రంథం చెప్తున్నది. దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది కూడా మరి అనేక మంది మనుషులు నమ్ముకుంటారు. రక్త సంబంధులు కానీ, బంధువులు కానీ, లోకస్తులు కానీ నమ్ముకుంటారు. ఏమవుతారంటే తర్వాత లోకువైపోతారు. కానీ దేవుని నమ్ముకుంటే వారు ధన్యులని బైబిల్ గ్రంథంలో చెప్తున్నది. ఆదికాండము పన్నెండవ అధ్యాయము ఒకటి రెండవ వచనంలో చూసినట్లయితే అబ్రహాంతో దేవుడు మాట్లాడుస్తాడు. ఏమనంటే, నీవు నీ దేశమును వదిలిపెట్టి నీ బంధువులింటి నుండి మరి నీ తండ్రి ఇంటి నుండి నువ్వు వెళ్ళమని చెప్తాడు. నేను చూపించిన దేశమునకు వెళ్ళమని చెప్తాడు. వెళ్ళినట్లయితే నేను ఆశీర్వదిస్తాను, నిన్ను నీ సంతానము బహుగా ఆశీర్వదిస్తానని మరి దేవుడు మాట్లాడుస్తాడు. అట్లాగే అబ్రహాము దేవుని యొక్క మాటలకు లోబడి మరి దేవునికి దేవుని మాట లోబడి ప్రయాణం చేసి వెలుస్తాడు. అంతేకాకుండా మరి అబ్రహాన్ని అంటాడు, నువ్వు ఎవరైతే ఆశీర్వదిస్తావో వారిని ఆశీర్వదిస్తానంటాడు, నిన్ను ఎవరైతే ద్వేషిస్తారో వారిని శపిస్తానని కూడా చెప్తాడు. దేవుని బిడ్డలారా, అబ్రహానికి దేవుడు తోడుగా ఉన్నాడు. అబ్రహాము దేవుని యొక్క మాటలకు లోబడి దేవుని చూపించిన దేశమునకు వెళ్ళమన్నప్పుడు మరి తన తండ్రిని తన బంధువులందరినీ కూడా విడిచిపెట్టి వెళ్ళటము జరుగుతుంది. అట్లాగే అబ్రహాన్ని దేవుని ఎంతగానో తన సంతానము తనను ఎంతగానో ఆశీర్వదిస్తాడు. బైబిల్ గ్రంథంలో ఈ వాగ్దానం కూడా మనతో మాట్లాడుతుంది. ఎవరైతే మరి దేవుని నమ్ముకుంటారో వారు ధన్యులని చెప్తు చెప్తున్నది. వానికి ఆశ్రయముగా ఉంటానని చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవునికి లోబడతారో, దేవుని యొక్క మాటలకి దేవుని ఆజ్ఞలకు లోబడతారో వారు ధన్యులు. అంతేకాకుండా దేవుని వానికి ఆశ్రయముగా ఉంటారు.
ఎవరైతే మరి బయటికి వెలుస్తుంటాడో, ఎవరైతే వారు ఇబ్బందులు ఉంటారో, ఎవరైతే అనేక సమస్యలు ఉంటారో దేవుడు తప్పనిసరిగా వారిని విడిపిస్తాడు. వానికి ఆశ్రయముగా ఉంటానని దేవుని వాక్యము చెప్తున్నది. అబ్రహానికి కూడా దేవుడు మరి ఎంతగానో ఆశ్రయించాడు, ఆశ్రయముగా ఉన్నాడు. అనేక చోట్ల దేవుడు మరి అబ్రహాంకి తోడుగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం ఇచ్చినటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం మన పట్ల నెరవేర్చునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల దేవ, దయగల దేవ, కృపగల దేవ, మీ పాదములకు వేల స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో ప్రభా వాగ్దానంతో మాతో మాట్లాడినందుకు మీ పాదములకు వేల స్తోత్రములు. ఈ వాగ్దానం ఇచ్చినటువంటి ప్రతి బిడ్డను కూడా దీవించండి, ఆశీర్వదించండి. వారి యొక్క శ్రమల నుండి, వారి యొక్క బాధలను విడిపించండి. ఎవరైతే ఈ వాగ్దానం వినుచున్నారో ప్రభా, ఎవరైతే మీకు మీ యొక్క మాటలకు లోబడి ఉన్నారో వారిని ఆశీర్వదించమని, దీవించమని అడుగుతున్నాను. ఈ చిన్న ప్రార్థన ఆలకించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.